రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మండలంలోని దొండపాడు గ్రామంలో శుక్రవారం ప్రారంభించిన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వంద రోజులు ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలు ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటున్నారని తెలిపారు. అవ్వాతాతల పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకి మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, వరద బాధితుల్ని ఆదుకోవటం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో అధికారులు, ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
మన గ్రామంలో పెట్టినటువంటి మొదటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ అభినందనలు. మొదటి వంద రోజుల్లోనే వంద మంచి పనులు పైన చేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ ఒక కొత్త చరిత్ర సృష్టించారు. గతంలో ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో ఐదేళ్లు చేయలేని పనులు వంద రోజుల్లో చాలా మంచి పనులు చేశారు. వాళ్ళు ఐదేళ్లలో సాధించలేకపోయిన పనులు, ఇలాంటి మంచి పనులు ప్రజలకి తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారు. మన రాష్ట్రంలోనే కాదు, ఇతర దేశాల ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు కూడా ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు టీము, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో సాధించిన విజయాలకి ఆశ్చర్యపోతున్నారు. ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారంటే దానికి కారణం ఈరోజు ప్రజలందరికీ మొదటి వంద రోజుల్లోనే మంచి పరిపాలన అందించి ఇది మంచి ప్రభుత్వం అని ఈరోజు ప్రజలు ఒక రాజముద్ర వేశారు. ప్రజలు ప్రభుత్వాన్ని అభినందించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. రాక్షస పాలన మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి నియంత పాలన మాకొద్దు. మాకు కావాల్సింది ప్రజల ఆస్తులకి ప్రాణాలకి రక్షణ కల్పించేటువంటి, ప్రజలకి అభివృద్ధి సంక్షేమం ఇచ్చేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కావాలి అని ప్రజలందరూ కోరుకున్నారు. అందుకే తొంభై మూడు శాతం ఎమ్మెల్యేలు గెలిపించారు. అట్లాగే గతంలో ఎప్పుడు లేని మెజార్టీ, వినుకొండలో ముప్పై వేలు పైన మెజార్టీ అంటే ఎవరు మనం చూడాల. అంత మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన మీ అందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నా. ముప్పై వేల పైన మెజార్టీ వినుకొండలో ఎవరు గెలవలా. మీ అందరూ నన్ను నమ్మకంతో మరొక్కసారి ఎన్డీఏ ప్రభుత్వంలో మీరుండాలి, మన ప్రాంతాన్ని, వినుకొండ ప్రాంతాన్ని మీరే అభివృద్ధి చేయగలరని నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటానని మీ అందరికీ నేను మాటిస్తున్నా. గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి చంద్రబాబు గారి పాలనకి కొద్ది తేడా చెప్తాను. ఆయన మొదటి సంవత్సరం మొత్తం మూడు వందల అరవై రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో కేవలం రెండు వందల యాభై రూపాయలు పెంచాడు పెన్షన్ జగన్మోహన్ రెడ్డి. మన చంద్రన్న, మన ఎన్డీఏ ప్రభుత్వం, మన పవన్ కళ్యాణ్ గారు ఏకదములో మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి, ఆయన రెండు వందల యాభై పెంచితే ఈయన వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేసి, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి, గతంలో మూడు నెలల పాత మూడు మూడు నెలలకు కూడా ఏప్రిల్ మే జూన్ మూడు నెలలకు కూడా వెయ్యి రూపాయలు కూడా కలిపి ఈ నాలుగు వేలు గతంలో నెలకు వెయ్యి చొప్పున మూడు వేలు, మూడు నెలలకు మూడు వేలు, మొత్తం ఏడు వేలు ఒక్కొక్క కుటుంబానికి అర్హులందరికీ ఏడు వేలు పెన్షన్ పెంచారు ఒకేసారి. ప్రతి నెల మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసి దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఒక చరిత్ర సృష్టించింది. అలాగే పెన్షన్ సకాలంలో ఇవ్వలేకపోయారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఇప్పుడు ఒకటో